సమీపంలో యాభై మూడు లక్షలతో నూతనంగా నిర్మిస్తున్న ఎంఆర్సీ భవన నిర్మాణ పనులు వేగవంతంగా జరుగుతున్నాయని nandyal మండల విద్యాశాఖ అధికారి బ్రహ్మం నాయక్ తెలిపారు. జరుగుతున్న ఎంఆర్పి భవన నిర్మాణ పనులను ఆయన ఆకస్మికంగా తనిఖీ చేసి పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా బ్రహ్మం నాయక్ మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా శిథిలావస్థలో ఉన్న ఎంఆర్సీ కార్యాలయం గురించి ఉన్నత అధికారులకు తెలపడంతో అధికారులు స్పందించి నూతన ఎంఆర్సీ భవనానికి యాభై మూడు లక్షల రూపాయలు నిధులు మంజూరు చేయడం సంతోషకరమన్నారు. ఈ నిధులతో నిర్మాణ పనులు నాణ్యతగా వేగవంతంగా జరుగుతున్నాయన్నారు. అడుగడుగునా పరిశీలించారు. నూతన ఎంఆర్సీ భవన నిర్మాణానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నానని ఎంఈఓ బ్రహ్మం నాయక్ తెలిపారు.
ఇవంతా కూడా ఇప్పుడే నీళ్లు కొట్టారు. ఏం నీళ్ళు ఆరద్దా?
పది పన్నెండు రోజులు సార్ పడిపోయింది.
ఏసా క్యూరింగ్ కనీసం ఒక
సార్ ఇంకా పన్నెండు రోజులు అంటే
అరవలే, బాగానే ఉందిలే. మెట్లు నిన్న వేసినారులే,
శనివారం వేసినాం సార్.
నీళ్ళు కొట్టినారా?
పైకి ఎక్కుతా.
హలో స్వామి, వస్తాను స్వామి. ఓకే సరే, సరే వస్తాను స్వామి.
అందరికీ నమస్కారము. nandyal మండలము మండల రీసోర్స్ భవనం మండల విద్యాశాఖ అధికారి కార్యాలయము దాదాపుగా రెండు వేల పన్నెండులో ఈ భవనాన్ని ఫస్ట్ నిర్మించారు. తర్వాత తర్వాత అది డెవలప్ అయ్యి మొత్తం లీక్ అయ్యి స్లాబ్ అంతా కూడా ఆ, వర్షాకాలము చాలా ఇబ్బందిగా ఉండేది. అందువల్ల మా గవర్నమెంట్ వరకు ఆ, తెలియజేయడం వల్ల ప్రభుత్వము విద్యాశాఖ DO గారు అయితేనేమి, తర్వాత అడిషనల్ ప్రాజెక్టు కోఆర్డినేటర్ అయితే వీరందరి సహకారంతో మాకు ఈ నూతన భవనం అనేది శాంక్షన్ కావడం అనేది జరిగింది. ఈ భవనాన్ని ఎంతో నాణ్యతతో కూడిన విధంగా మేము దగ్గరుండి ఈ భవనాన్ని చూసుకొని నీట్గా తయారు చేయాలని కాంట్రాక్టర్ వారికి కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు చూస్తే చాలా చక్కగా కడుతున్నారు. మేము ఆ భవనం పూర్తయ్యేంత వరకు కూడా పరిశీలిస్తూ మేము భవనాన్ని చక్కగా నిర్మించుకోవాలని చెప్పి మేము ఆశిస్తున్నాము. అలాగే కాంట్రాక్టర్ వారికి కూడా తెలియజేశాము. ఇది అడిగి చెప్పడం జరిగింది. తర్వాత ఫిఫ్టీ సిక్స్టీ అంటే లేదు సార్, హండ్రెడ్ ఇయర్స్ వరకైనా ఉండేటట్టుగా మేము ఇక్కడ భవన నిర్మాణం చేస్తాము, ఇబ్బంది ఏం లేదు, చాలా క్వాలిటీ కడతామని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మేము నెక్స్ట్ బడి అది విద్యా సంవత్సరము ప్రారంభ సమయానికి మేము ఈ భవనాన్ని మేము ప్రారంభించి గౌరవ ఆ, మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారి చేత, ఆ, అలాగే గౌరవ ఆ, కలెక్టర్ మేడం గారి చేతుల ద్వారా కూడా మేము ఈ భవన నిర్మాణం అయిన తర్వాత ప్రారంభ సమయానికి ఈ భవన ఆరంభం అనేది చేయడం అనేది జరుగుతుంది. మీకు అందరికీ తెలియజేస్తాం.
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల facial trauma and implant centre కేవలం పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై ఇరవై శాతం తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran M D S, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, R T C bus stand road, Nandyal. Phone eight six three nine double five zero three four five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.